జమ్మికుంట పట్టణంలోని విద్యోదయ ప్రైవేట్ హై స్కూల్లో టీసీ కోసం రెండు వేల రూపాయల పాఠశాల యాజమాన్యం డిమాండ్ చేయగా విద్యార్థి తండ్రి ఎడ్ల శ్రీనివాస్ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధిక ఫీజులు వసూలు చేసిందే కాకుండా టీసీ కోసం అదనంగా రెండు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారని శ్రీనివాస్ అన్నారు. నిరుపేద రైతును నేను అంటూ ఫీజు కట్టడానికి డబ్బు లేక ప్రభుత్వ స్కూల్లో నా కుమారుడిని చేర్పించాను అని, రెండు నెలల నుంచి విద్యోదయ స్కూల్ యాజమాన్యం నన్ను ఇబ్బంది పెడుతున్నారన్నారు. ఈ క్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు దృష్టికి తీసుకువెళ్లానని, కొలకాని రాజు స్కూల్కి వచ్చి ఫీజు మొత్తం కట్టాడు కదా, మళ్లీ టీసీకి డబ్బులు ఎందుకని స్కూల్ ప్రిన్సిపల్ కృష్ణారెడ్డిని అడిగారన్నారు. రెండు వేల రూపాయలు కడితేనే టీసీ ఇవ్వడం జరుగుతుందని ప్రిన్సిపల్ తెలుపగా, టీసీకి డబ్బులు కడతాం, రసీదు ఇవ్వమంటే అలా ఇవ్వమని ప్రిన్సిపల్ చెప్పగా జమ్మికుంట మండలం విద్యాధికారి హేమలతకి ఫోన్లో కొలకాని రాజు సంప్రదించారన్నారు. టీసీకి ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదని, మీరు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారన్నారు. ఈ సందర్భంగా కొలకాని రాజు మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలోని విద్యోదయ హైస్కూల్పై మండల జిల్లా విద్యాశాఖాధికారులకు ఫిర్యాదు చేస్తామని, జమ్మికుంటలోని ఏ విద్యా సంస్థలైనా టీసీల కోసం విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అక్రమంగా డబ్బులు డిమాండ్ చేస్తే విద్యా సంస్థలను ముట్టడి కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
బిడ్డ చరణ్, సాయి చరణ్, ఎడ్ల సాయి చరణ్, ఆయనకు మొత్తం ఫీజు మొత్తం కట్టిన. ఇప్పుడు నిన్న పద్దెనిమిది వందల రూపాయలు కట్టిన. టీసీ కోసం కావాలంటే ఇబ్బంది పెడతారు. నాకు ఇబ్బంది ఉన్నది.
రెండు వేల రూపాయలు
ఆయన హనుమకొండ పోవాలి.
రెండు వేల రూపాయలు డిమాండ్
రెండు వేలు రూపాయల డిమాండ్ చేస్తారు.
రసీదు ఇవ్వలే, రసీదు ఇవ్వలేను.
పద్దెనిమిది వందలు కట్టిన రసీదు ఇవ్వలే. ఆ చిట్టీలో కూడా రసీదు కూడా ఇవ్వలే. నిన్న సిస్టంలో చూసుకుంటే పద్దెనిమిది వందల రూపాయలు చెల్లుతున్నాయి అని చెప్పి ఆయనతో పద్దెనిమిది వందల రూపాయలు కట్టుకున్నారు.
కట్టించుకున్నాను.
ఇప్పుడు టీసీ కోసం వస్తే మళ్ళీ రెండు వేల రూపాయలు డిమాండ్ చేస్తారు.
దాదాపు జమ్మికుంట పట్టణంలోని ప్రైవేట్ స్కూల్ అయినటువంటి విద్యోదయ స్కూల్లో ఈరోజు టీసీ గురించి విద్యార్థుల తల్లిదండ్రుల పైన ఒత్తిడి తెస్తున్నారు. వాళ్ళు స్కూల్ ఫీజు మొత్తం కట్టిరు. నాలుగో తరగతి, ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి వరకు ఇక్కడనే అబ్బాయి చదువుకున్నాడట. అబ్బాయి చదువుకున్న స్కూల్ ఫీజు మొత్తం టోటల్ కట్టిరు. నేను ఒక పద్దెనిమిది వందల రూపాయలు కూడా ట్యూషన్ ఫీజు డ్యూ ఉంటే అది కూడా కట్టిరు. ట్యూషన్ ఫీజు కట్టినా కూడా ఇవాళ టీసీ కోసం రమ్మంటే ఇవాళ ఆ పేరెంట్ యొక్క తండ్రి వస్తే రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. వారు మమ్మల్ని సంప్రదించగా మేము వచ్చి ఇట్లా జమ్మికుంట టౌన్ ప్రెసిడెంట్, నా పేరు కొలకాని రాజా అని పరిచయం చేసుకుని టీసీ ఇవ్వండి అంటే టీసీ ఇవ్వరు సార్, మాకు రెండు వేల రూపాయలు ఖర్చులు ఉంటాయి, ఎంఈఓ గారికి డిఈఓ గారికి ఇవ్వాలని చెప్పి అన్నారు. సార్ మరి మేము టీసీకి రెండు వేల రూపాయలు కడతాం, ఆ రెండు వేలకి రసీదు ఇవ్వండి అని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. దీని గురించి మేము రానున్న రోజుల్లో ఎవరైనా కానీ, ఏ విద్యా సంస్థ కానీ టీసీల పైన, విద్యార్థుల తల్లిదండ్రుల పైన భారం వేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.